హాయ్ అండి, good morning, welcome to live అండి. Welcome to live live అండి. లోటస్ టైలర్ అండి. Hi everyone, comment చేయండి. కామెంట్ చేసినప్పుడు నేను రిప్లై ఇవ్వగలను. వర్క్ మీద ఉన్నానండి, కామెంట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి అని ఉందండి ఇక్కడ ఆప్షను. Thanks for joining అండి. Thanks for liking. Like చేయండి. డబుల్ ట్యాప్ చేస్తే లైక్ అవుతుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. మీరేం చేస్తున్నారండి? Thanks for joining అండి. Thanks for joining. Double tap చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే మోర్ వీడియోస్కి అవకాశం ఉంటుంది చేయడానికి కూడా. లైక్ వస్తున్నందుకు thank thanks అండి. ఏదైనా కామెంట్ చేయండి. Thanks for joining అండి. కామెంట్ చేయండి. లైక్ వస్తున్నందుకు thanks. Subs subscribe చేయండి. బాగా బిజీ ఉందండి, పెళ్ళిళ్ళ సీజన్ కదా, బిజీ ఉంది. వీడియోలు కొంచెం తక్కువ చేస్తున్నాను. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నా ఛానల్ చూడండి, చూసి మీకు ఒక ఐడియా వస్తుంది. Thanks for joining అండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thanks for joining అండి. డబుల్ ట్యాప్ చేయండి. హాయ్ అండి, జా thanks for joining. Lotustailors world అండి. ఏదో ఒకటి కామెంట్ చేయొచ్చు కదా. Thanks అండి. Thanks for joining, thanks for like.
డ్రెస్ కటింగ్ అయినా బ్లౌజ్ కటింగ్ అయినా చాలా వరకు పెట్టానండి వీడియోలు. సీజన్ కదా, ఎక్కువ పెట్టలేకపోతున్నా. బ్లౌజుల పైపింగ్ కానీ లట్కన్స్ అన్నీ చాలా వరకు పెట్టాను. మీరు కామెంట్ చేస్తే ఏమన్నా ఆస్కారం ఉంటుంది లైవ్ చేయడానికి. ఇదొకటి చాలా కష్టం అండి టైలరింగ్. కుట్టి కట్ చేసి కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుట్టి ఇచ్చిన వాళ్ళు తీసుకెళ్ళే వరకు అదొక పెద్ద టాస్క్ అండి. తీసుకునేటప్పుడు కూడా చాలా చాలా వంకలు పెడతారు. అది కావాలని పెడతారో కావా తెలిసి పెడతారో తెలియక పెడతారో అర్థం కాదు. కొందరు డబ్బులు ఎగ్గొట్టే వాళ్ళు కూడా ఉంటారండి. వర్క్ చేసి వాళ్ళు ఎత్తి ఇచ్చే వరకు అసలు చేతిలో డబ్బులు పడతాయో లేదో కూడా తెలీదు. అలాంటి ఇదండి ఇది ప్రాబ్లం. ఏ పని చేసినా డబ్బులు వస్తాయి ఖచ్చితంగా, కానీ ఈ పని చేస్తే డబ్బులు వస్తాయి అని లేదు అని తెలీదు. కస్టమర్లు ఇచ్చే వరకు కూడా వాళ్ళకు ఫిట్టింగ్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఇచ్చే వరకు కూడా తెలీదు. Thanks for joining అండి. సబ్స్క్రైబ్ చేయండి, మెసేజ్ సెండ్ చేయండి. Thanks for joining. Thanks for joining అండి.
నేను అంటే నా టైలరింగ్ గురించి చెప్తున్నానండి. లైవ్లో ఎవరు కామెంట్ పెట్టట్లేదు, లైవ్ ఎలా చేయాలి అని అంటున్నాను. అంటే ఎవరు చాట్ చేయట్లేదు కదా, ఎవరు కామెంట్ పెట్టలేదు కదా, ఏది ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. జాయిన్ అవుతున్నారు కానీ కామెంట్ పెట్టలేదు పెట్టట్లేదండి. అందుకు లైవ్ ఎలా చేయాలి అని అంటున్నాను. టైలరింగ్ లోటస్ టైలర్ అండి, చూడండి ఛానల్ చూసి ఎలా ఉందో చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎక్కడి నుంచి అండి? సరేనండి, బాయ్ బాయ్, ఇంకా నేను చేయలేను.